స్వాతంత్ర సంగ్రామంలో నెహ్రూ ఏండ్ల కొద్ది జైలు జైలుకు పోయిన చరిత్ర, ఇందిరాగాంధీ జైలుకు పోయిన చరిత్ర, ఇలా మహాత్మా గాంధీ ఎన్నిసార్లు జైలుకు పోయిందో తెలియదు. మహాత్మా గాంధీనే మీరు దేశద్రోహి అన్నోళ్ళు, మీరు రాహుల్ గాంధీని అనలేరా, రాజీవ్ గాంధీని అనలేరా, నెహ్రూని అనలేరా? ఇలా దేశద్రోహులనేమో వదిలేస్తున్నారు. బయట చాలామంది ఇప్పుడు రహస్యంగా సమాచారం ఇచ్చిన వాళ్ళ పట్ల మీ విధానం లేదు. ఇంత నష్టం జరిగింది, ఎట్లా మీరు ట్రంప్ మధ్యవర్తిత్వాన్నో లేకపోతే ఇట్లా ఒప్పుకొని సీజ్ ఫైర్కి ఒప్పుకున్నారు? ఒకటి, ఎన్ని విమానాలు కూలినాయని ప్రశ్నిస్తే, మిమ్మల్ని ప్రశ్నిస్తే దేశద్రోహ, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే దేశద్రోహ, బీజేపీ విధానాన్ని ప్రశ్నిస్తే దేశద్రోహ. దేశద్రోహపు చర్యలు పాల్పడేటోళ్ళ పట్ల మీకు క్లారిటీ లేదు. ఇలా సిగ్గుండాలి ఆ కుటుంబాన్ని దేశద్రోహుల కుటుంబం అంటానికి. ఇలా చీమలు పెట్టిన పుట్టలో వచ్చి పాములు చేరినట్టుగా మీకు దేశ స్వాతంత్రానికి, భారతదేశ ఆత్మకు, భారతదేశ యొక్క సార్వభౌమత్వానికి, గణతంత్రానికి సంబంధమైంది. ఇలా జాతి విద్వేషాన్ని రెచ్చగొడుతూ, మతాల మధ్యన వైరాలు పెడుతూ, కులాల మధ్యన కుంపట్లు పెడుతూ మీ రాజకీయ జీవితాన్ని అక్కడ చలిగాచుకుంటున్నట్టుగా ఉంటున్న మీరు, ప్రత్యేకించి నేనంటున్నా మనోడు కిషన్ రెడ్డి, మీలాంటి బానిస నాయకుల వల్లనే సమస్య. ఈ రాష్ట్రం కొరకో, ఈ ప్రాంతం కొరకో, దక్షిణాది కొరకో ఎక్కడ మీరు మాట్లాడరు. రాహుల్ గాంధీని తిడితే మీకు అక్కడ మార్కులు పడతాయని. ఇంకా అక్కడ ఒక ఆయన ఉన్నాడు, ఆయన ఆయన కాంగ్రెస్ నుంచి పోయిన ఆయన అస్సాం ముఖ్యమంత్రి. ఇక ఆయన మాటలకైతే అసలు ఇక ఎటు ఇక ఒక అదుపు ఉండదు, అడ్డు ఉండదు. మనం మాట్లాడితే మాత్రం అదొక పెద్ద సమస్య అవుతుంది. కాబట్టి ఇవాళ ఈ దేశం కొరకు ప్రాణాలు ఇచ్చిన కుటుంబం ఇవాళ గాంధీ కుటుంబం. ఇంకోటి అంటాడు వాడికి గాంధీ వీళ్ళు ఎట్లా పెట్టుకుంటారు వీళ్ళు గాంధీ అని అంటారు. వానికి ఆ చరిత్ర కూడా తెలియదు. చరిత్ర తెలియనోడు చరిత్ర నిర్మించడు అన్నట్టుగా ఇలా గాంధీకి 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 ఈ ఏదైతే ఈ ఈ పోలికలు ఉన్నాయో వాటికి ఆ చరిత్ర జరగదు. ఇంకోటి అంటాడు, ఏ వాళ్ళు అక్కడి నుంచి వచ్చారు, పాకిస్తాన్ నుంచి వచ్చి అంటారు. వీళ్ళకి పొద్దుగా లేస్తే పాకిస్తానే గుర్తొస్తుంది. కాబట్టి ఇవాళ చైనా వార్ తర్వాత ఒక మానసిక క్షోభతో చనిపోయిన వ్యక్తి ఇవాళ నెహ్రూ గారు, చైనా యుద్ధంలో ఓటమి తర్వాత. ఈరోజు ఖలిస్తాన్ మూమెంట్, పశ్చిమ తూర్పు పంజాబ్లు విడిపోవద్దు, అక్కడ విడిపోయి ఒక దేశంగా ఏర్పడితే భారతదేశ సార్వభౌత్వానికి ఇబ్బంది కలుగుద్దని ఆపరేషన్ బ్లూ స్టార్కు సంబంధించిన అంశంలో తన ప్రాణాన్ని నా దేహం ముక్కలైన ఈ దేశాన్ని ముక్కలు కాని అనన్న ఇందిరాగాంధీ కుటుంబం త్యాగం కింద మీరెంత? ఇవాళ ప్రపంచ శాంతి కోసం శ్రీలంకకు శాంతి సేనలను పంపించిన రాజీవ్ గాంధీ యొక్క మరణం ఒక వీరమరణం. మీ పార్టీలో దేశ ద్రోహానికి పాల్పడ్డోళ్ళు తప్పితే దేశం భక్తులు ఎవరైనా ఉండరా? ఇదే మోరార్జీ దేశాయ్ మీద చాలా పెద్ద ప్రేమ ఉండే నాకు. మొన్న గుజరాత్ పోతే అహ్మదాబాద్లో వారి విలువ తెలిసింది. ఇందిరాగాంధీ మీద ఇదే propaganda, two faces of Indira Gandhi అని చెప్పి ప్రాపగండాన్ని క్రియేట్ చేసి ఆయన అధికారంలోకి వచ్చిండు. రెండున్నర సంవత్సరాలనే ఆయన అధికారం కోల్పోయింది జనతా పార్టీని పెట్టి. ఇలా మీ నాయకులు ఎవరైనా మోడీ గారికి ఉన్న ఈ దేశం కొరకు కొట్లాడిన చరిత్ర ఏముందో చెప్పండి. ఈ దేశం ఏర్పాటు చేసి భారత రాజ్యాంగాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్తో రచింపజేయడం వల్ల ఇవాళ మోదీ గారు లాంటి ఒక ఓబీసీ, ఒక మామూలు వ్యక్తి కూడా ఈ దేశానికి ప్రధానమంత్రి కాగలిగింది. అది కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ఇచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఈ దేశాన్ని దేశంగా కాదు, ఫోర్త్ లార్జెస్ట్ ఎకానమీ కాదు, రేపటి భారత్ రేపటి భారతదేశం ఆధునిక ప్రపంచంలో నెంబర్ వన్ అవడానికి బాటలేసింది కూడా గాంధీ కుటుంబం. మీలాంటి ఇప్పుడు ఆర్థిక మాంద్యం ఉన్నా కూడా సంకర పెట్టుకొని ఆర్థిక మాంద్యం ఛాయలు కనపడొద్దు కాబట్టి తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఏ పథకాలు చేయకపోయినా అడగొచ్చు, కానీ కేంద్ర ప్రభుత్వం ఏ పథకం చేయకపోతే మాత్రం ఎవరు అడగొద్దు. ఇలా ప్రపంచ ఆర్థిక మాంద్యం ఏ సమస్య ఉందో మీకు ఏమైనా కనీసం తెలిసిన వాళ్ళు ఉన్నారా? ఇప్పుడు ఆయన జయశంకర్, ఆయన పేరేదో విదేశాంగ శాఖ మంత్రి, ముందే సమాచారం ఇచ్చినాం, మరి ఆయన దేశద్రోహి కాడా? పాకిస్తాన్కి ముందే సమాచారం ఎట్లిస్తారా? ఇలాంటి తలకాయ లేని చేతలు చేయడం, మళ్ళీ రాహుల్ గాంధీ మీద కామెంట్ చేయడం, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీద చేయడం. ఇలా కాంగ్రెస్ పార్టీ మీద మీరు చేస్తున్న కామెంట్ చూస్తే థూ అనిపిస్తుంది మిమ్మల్ని చూస్తే, బూతు. మీరు నీ మీరు మళ్ళీ పవిత్రమని చెప్పుకుంటారు, సిగ్గు లజ్జ లేకుండా. కిషన్ రెడ్డి నడిపిస్తుండా సోషల్ మీడియా, మరి ఇంకెవరైనా నడిపిస్తుండో నాకు తెలియదు. చూస్తానికేం నల్లికుట్టలాగా కనపడతావు కానీ ఇలాంటి భాషనా ఇదా? సిగ్గు లజ్జ ఉందా ఆ భాషతో? ఎక్కడియో పెట్టిన వెనకటి గడ కట్ చేసి ఇటు కట్ చేసి అటు తీసుకు తీసుకొచ్చి నా మీద ట్రోల్ చేస్తారు, రాహుల్ గాంధీ మీద ట్రోల్ చేస్తారు, మా రేవంత్ రెడ్డి గారి మీద ట్రోల్ చేస్తారు. మీరు మీ బతుకంతా ట్రోల్స్ బతికేనా? వానికి మొహం కూడా ఉండదు ఆ పెట్టేటోనికి. వానికన్నా చూద్దాం వాని మీద కేసు అన్న పెడదామంటే వాని మీద ఆయనకి ముఖం కూడా ఉండదు. వెతికితే మళ్ళీ వాడు మనం కౌంటర్ పెట్టంగానే మళ్ళీ పోతారు. ఇంత నీచాతి నీచమైన బూతు పార్టీ అలా బీజేపీ పార్టీ, నిజంగా కూడా బూతు జనతా పార్టీ అది నాకు అనిపించింది. ఈ వారం రోజులు అయితే చెవులు రింగు అని నాకు చూసిన, అబ్బా ఇంత నేను నేను ఊర్లో పుట్టినా రచ్చబండల మీద పంచాయతీలు చూసినా కానీ ఊరి బూతులు కూడా పనికిరావురా నాయన. ఎక్కడ పుట్టినరా మీరు?
సిగ్గు ఉండాలి. కిషన్ రెడ్డి నువ్వు ఈ నువ్వేనా నడిపించేది? రేపు అదే పరిస్థితి వస్తే మా సోషల్ మీడియా వారియర్స్ కాదు, మా కాంగ్రెస్ కార్యకర్తలు మరి మీ సంగతి చూసుకుంటారు. ఇలాంటి నీచాతి నీచమైన భాష జాతీయ నాయకుల మీద, గాంధీకి, మహాత్మా గాంధీకి టోపీ పెట్టి, ముస్లిం టోపీ పెట్టి పాకిస్తాన్ ఆయనని పెడతారు. నెహ్రూకు జాతీయ నాయకుల మీద కాదు, ఈ జాతికి స్వాతంత్రం తెచ్చిన నాయకుల మీద కనీసమైన గౌరవం లేని మీకెక్కడిది జాతీయత? నేను అంటున్నా, ఇలా సీరియస్ కామెంట్ చేస్తున్నా. ఈ దేశంలో కాదు ప్రపంచంలో ఒక మూడు జెండర్స్ ఉన్నాయి. ఒకటి మేల్, ఒకటి ఫిమేల్, ఒకటి ఇప్పుడు ట్రాన్స్జెండర్స్. మీరు ఏ జెండరో తెలుసుకోరు. మీలాంటి బూతు భాషను వాడే జాతి ఈ భూమాల భూగోళంలో లేదు. రాహుల్ గాంధీని దేశద్రోహి మీరు అన్నారు అని అంటే మీకంటే లీడర్ ఆఫ్ the opposition పార్లమెంట్లో, ఇది మీ సంస్కృతి. ఎవరన్నా ఆయన కేంద్ర మంత్రి, ఇక్కడ కేంద్ర మంత్రి. మీకు కేంద్ర మంత్రికి మామూలు మొహం లేని వాడు ఉంటాడు కదా సోషల్ మీడియాలో, వాళ్ళకు రోజుకు వంద రూపాయలు ఇస్తారట ఈ సోషల్ మీడియాలో బూతులు పెడితే. అచ్చ తెలుగు బూతులు పెట్టేటోళ్ళని పట్టుకున్నారు, ఒక వంద మందిలో వెయ్యి మందిలో పట్టుకున్నట్టుంది. ఇక వాళ్ళు పెట్టే తిట్లు నేను నా పుట్టుకని చేయగలను, నేను యాభై ఏళ్ళు దాటొస్తున్నా కానీ ఇలాంటి నీచ నికృష్టమైన పదాలు వాడుకుంటూ మీరు ఇలా మళ్ళీ మాట్లాడతారు పవిత్రులం మేమని చెప్పి. కనీసం గౌరవం లేకున్నా మర్యాదపూర్వకంగా బతకండి రా నాయన. ఏమవుతుందిరా బాబు, మీకు వస్తే నెలకు ఒక ఐదు వేలు పదివేలు రూపాయలు వస్తాయి మీ సిస్టమ్స్ నుంచి పెడితే. దానివల్ల మీ పార్టీకి వచ్చే మీ పార్టీకి పోయే పరువు ఏందో మీరేందో తెలుసుకోండి ఫస్ట్. నన్ను నేను ఎప్పుడో మర్చిపోయినా, చాలామంది మిత్రులు ఈ ట్రోల్స్ మీద చేసినప్పుడు చూస్తే ఐదారు సంవత్సరాల నుంచే చూసిన బీజేపీ వాళ్ళను, మోడీని, అమిత్ షాను ప్రశ్నిస్తే వాళ్ళు దేశద్రోహులు అవుతారు. ఇప్పుడు మా రాహుల్ గాంధీ గారి లెక్క తగ్గేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. మీరు తప్పు చేస్తే ప్రశ్నిస్తాం, మీరు మంచి చేస్తే పొగుడతాం. ఎలా ఎందుకు రాహుల్ గాంధీ గారు మీరు నిర్ణయం తీసుకోండి ప్రధానమంత్రి గారు, మీ వెంట మేము ఉంటామని చెప్పి రాహుల్ గాంధీ గారు ఇలా మా మల్లికార్జున ఖర్గే గారు మీకు భరోసా ఎందుకు ఇచ్చిండ్రంటే ఒక ప్రతిపక్షంగా ప్రధానమంత్రికి ఆ స్వేచ్ఛ ఉండాలి, మన దేశపు నాయకుడు అని చెప్పి ఇచ్చినాం. ఆ మాత్రం ప్రజాస్వామ్యయుత వాతావరణం మీకు ఎందుకు కొర కొరవడింది? అరే నీ మా పాకిస్తాన్ మోను మీద ప్రేమ ఉన్నదిరా నాయన మీకు. ఇంకా ఇంకెవడన్నా పాకిస్తాన్ మీకు సపోర్ట్ చేసేటోని మీద, ఇప్పుడు చైనా మీద వీళ్ళు ఏమనరు. రాలిన మిసైల్స్, పడ్డ స్కడ్స్ అన్నీ కూడా చైనా మ్యానుఫ్యాక్చర్డే. కానీ చైనా మీద ఏముండదు. చైనా నాలుగు కిలోమీటర్ల లోపలికి వచ్చినా ఏం లేదు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ మీద విషం జిమ్ముతున్నారు.
నేనంటున్నా, నిజాయితీ ఎప్పటికైనా నిలబడుతుంది. మీరు తప్పుడు ప్రచారాలు చేస్తే రాహుల్ గాంధీ యొక్క ప్రభ మసకబారిపోదు. ఈ దేశం కొరకు సోనియా గాంధీ తన ఇద్దరు చిన్న పిల్లల్ని తన కండ్ల ముందే తన అత్త చనిపోతే, తన కండ్ల ముందే తన భర్త చనిపోతే, తనకు కూడా థ్రెట్ ఉంటే తన పిల్లల్ని కో మన ఏంది కోడిగాక తన పిల్లల్ని చంకన దాదుకున్నట్టు దాదుకొని ఇలా మళ్ళీ దేశం కొరకు రాహుల్ గాంధీని ప్రియాంక గాంధీని ఇచ్చిన చరిత్ర ఇలా గాంధీల కుటుంబం. మీరా గాంధీల కుటుంబం గురించి మాట్లాడేది? మీరా ఈ దేశ స్వాతంత్రం కొరకు కొట్టింది? ఏం చేసిండ్రు మీ నాయకులు? పోయి చూడండి, బ్రిటిష్ వాళ్ళ బూట్లు నాకిన వాళ్ళు. ఆ మధ్యన నేను అన్నదానికి బ్రిటిష్ వాడిని ఎదుర్కొన్నాం, బీజేపీ వాడిని ఎంత అన్నందుకు వాళ్ళకు తలకాయన వస్తుంది వీళ్ళకు, అమ్మో వచ్చిండు అని చెప్పేసి. సన్నాసులారా, మిమ్మల్ని కూడా ప్రేమించే గుణం ఆ కుటుంబానికి ఉంది, గాంధీల కుటుంబానికి. మేము కూడా మీరు ద్వేషం మీరు ద్వేషించినా మేము ప్రేమిస్తాం. మీరు మొహాలు లేకున్నా, మీ మొహాలు గడపడకుంటున్నా కూడా మీ మీద ద్వేషం ఏం లేదురా సన్నాసులారా. ఇప్పటికైనా ప్రజాస్వామ్యయుతంగా స్పందించండి మిస్టర్ కిషన్ రెడ్డి గారు, ఎందుకంటే is also my friend. మూమెంట్లో ఆయన చేసిన యాత్రలకు కూడా మేము పోయినాం. ఇలా ప్రజాస్వామ్యయుతంగా ప్రశ్నించుకోవడం.